హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో తక్కువ ఆయిల్తో ఎక్కువ టేస్టీ ఫుడ్ కావాలి అనుకుంటున్నారా? అయితే నా స్టైల్లో టమాటా చట్నీ చేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టమాటా చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కట్ చేసి పెట్టుకున్న సగం ముక్క మామిడికాయ, పది పదిహేను పచ్చిమిర్చీలు, ఒక కట్ట పుదీనా కొత్తిమీర తరుగు, హాఫ్ టేబుల్ స్పూన్ పల్లీలు, నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కినాక పల్లీలు వేసుకోవాలి. అవి దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక చెంచాడు జీలకర్ర ఆవాలు వేయాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసి అవి దోరగా వేయించిన తర్వాత తీసి బౌల్లో పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు వేసి కలుపుకోవాలి. టమాటాలు ఒక రెండు నిమిషాలు మగ్గేంత వరకు ఉంచుకొని మూత పెట్టేసుకోవాలి. రెండు నిమిషాలలో టమాటాలు మగ్గిపోతాయి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు కూడా వేసేసేయాలండి. ఈ మామిడికాయ టమాటా ముక్కలు రెండు బాగా ఉడికేలా చూసుకోవాలి.
టమాటాలు మామిడికాయ ముక్కలు మంచిగా ఉడికిన తర్వాత ఒక చెంచా పసుపు వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాము. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేసేయండి. ఒక టూ మినిట్స్ తర్వాత మనకి మామిడికాయలు, టమాటాలు, ఈ పుదీనా కొత్తిమీర కూడా మంచిగా మగ్గిపోతుందండి. అందులో నుంచి వాటర్ కూడా వచ్చేసాయి. తర్వాత దీన్ని ఒక పది పదిహేను నిమిషాలు చల్లార పెట్టుకుందాము. తర్వాతకి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసుకొని దానికి తగినంత మనము సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టిన దాంట్లోకి ఉడకబెట్టినటువంటి టమాటాలను, మామిడికాయలను మనం మళ్ళీ ఒకసారి అందులో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. సో ఎంతో టేస్టీ టేస్టీ అయిన టమాటా పచ్చడి రెడీ అయిపోతుందండి. వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ ట్రై చేసి కామెంట్ చేయండి.